Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో మనం ఒక మహేష్ బాబు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందు వచ్చి తొడగొట్టిందంట. ఇప్పుడు pakistan పరిస్థితి ఆ విధంగానే ఉంది. సో pakistan కోడి చికెన్ షాప్ ముందర వచ్చి తొడగొడితే ఏమవుతుంది? వాడి కీమా చేసి వేరే వాళ్ళకి అమ్ముడు పెట్టడము, వాడు తినడము జరుగుతుంది. సో pakistan పరిస్థితి అదే ఉంది, డిక్కీ బలిసిన కోడి వచ్చి చికెన్ షాప్ ముందర తొడగొట్టినట్టుంది. సో మళ్ళీ pakistan భారత్ యుద్ధం కోరుకుంటుంది. ఎందుకు కోరుకుంటుంది? పదే పదే కావాలని కవ్వింపు చర్యలకు, బార్డర్లో దాడులు చేయడం, ఇవన్నీ అసలు వాళ్ళ బలం ఏంటి? ఇప్పటి వరకు మనకి పాక్ తోటి దాదాపుగా 4 ప్రధాన యుద్ధాలు జరగడం అనేది జరిగింది. సో ఈ ప్రధాన యుద్ధాలు ఎప్పుడెప్పుడు జరిగినాయి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, మొట్టమొదటి యుద్ధం 1947, 1947లో భారత్ pakistan మధ్య 4 ప్రధాన యుద్ధాలు జరగగా ఇక చిన్న చిత్క ఘర్షణలు నిత్యం చోటు చేసుకుంటూనే ఉంటాయి. అయితే మొదటిసారిగా 1947లో భారత్ పాక్ యుద్ధం జరిగింది. దీన్ని మొదటి కాశ్మీర్ యుద్ధం అని కూడా పిలుస్తారు. ఇది దాదాపుగా ఏడాది పాటు, దాదాపు ఒక సంవత్సరం పాటు యుద్ధం జరగడం అనేది జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ pakistan మద్దతున్న గిరిజన దళాలు కాశ్మీర్లోకి చొచ్చుకొని వచ్చాయి. దీంతో యుద్ధం మొదలైంది. భారత సైన్యం గిరిజన దళాలను వెనక్కి తరిమి కొట్టింది. కానీ యుద్ధం ముగిసే సమయానికి కాశ్మీర్లో మూడో వంతు భాగం pakistan నియంత్రణలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఉన్నటువంటి కొంతమంది వల్ల ఇప్పుడు పాక్ పిఓకే పాక్ ఇష్యూ నడుస్తుంది కదా, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్పేసి. సో దీన్ని వెంటనే మనం తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అది కూడా రేపు ఎల్లుండి అయిపోతుంది. సో ఇప్పుడు pakistan అక్కడ ఆక్రమించడం అనేది జరిగింది. ఏది 1947 యుద్ధం తర్వాత దాదాపుగా మూడో వంతు. తర్వాత ఇంకో యుద్ధం ఎప్పుడు జరిగింది? 1965లో మరోసారి యుద్ధం జరిగితే భారత్ pakistan మధ్య రెండో యుద్ధం 1965లో జరిగింది. దీన్ని రెండో కాశ్మీర్ యుద్ధం అని పిలుస్తారు. కాశ్మీర్లో తిరుగుబాటును రెచ్చగొట్టేందుకు ఆపరేషన్ జిబ్రాల్టర్ ప్రారంభించింది. pakistan వాళ్ళ సైన్యాన్ని అంటే కాశ్మీర్లోకి పంపింది. వీటిని భారత్ గట్టిగా తిప్పికొట్టడంతో యుద్ధం జరిగింది. యుద్ధంలో రెండు దేశాలు భారీగా నష్టపోయాయి. pakistan భూభాగంలోకి భారత్ చొచ్చుకెళ్లి కీలకమైన ప్రాంతాలను స్వాధీనం చేసుకుంది. అయితే అప్పటి సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వంతో తస్కెట్ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం రెండు దేశాలు తమ స్వాధీనంలోని భూభాగాలను తిరిగి ఇచ్చాయి. ఈ యుద్ధంలో సైనిక పరంగా భారత్దే పైచేయి సాధించింది. సో ఇక్కడ కూడా భారత్దే గెలుపని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా pakistan భారత్ మధ్యలో 1971లో యుద్ధం జరిగింది. ఈ యుద్ధం మూలంగానే బంగ్లాదేశ్ కు స్వతంత్రం రావడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ మన పైనే కాలు దూవుతుంది. సో అప్పుడు బంగ్లాదేశ్ కి మనం హెల్ప్ చేస్తే ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా మనకి శత్రువులాగా చూస్తుంది. 1947లో జరిగిన ఇండో pakistan యుద్ధాన్ని బంగ్లాదేశ్ స్వతంత్ర యుద్ధంగా పిలుస్తారు. సో ఈ విధంగా 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రస్తుతం బంగ్లాదేశ్ తూర్పు pakistan గా ఏర్పడింది. అయితే దీనిపై అధికార ప్రస్తుత pakistan గా పిలువబడే పశ్చిమ pakistan చేతిలో ఉండేది. అయితే తూర్పు pakistan అంటే బంగ్లాదేశ్ తమకు స్వాతంత్రం కావాలని పోరాడింది. దీన్ని అణిచివేసేందుకే pakistan సైన్యం బంగ్లాదేశ్ లో మారణ హోమం సృష్టించడం అనేది జరిగింది. సో ఈ కీలక యుద్ధాలు ఒకటి బంగ్లాదేశ్ కోసం, ఒకటి కాశ్మీర్, అలాగే ఇతర ప్రాంతాల కోసం. తర్వాత ఇది స్వతంత్రం రాగానే కొన్ని విషయాల వల్ల యుద్ధం జరగడం అనేది జరిగింది. సో ఇక్కడ ఈ మూడు యుద్ధాల్లో కూడా భారతే విన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఆ రేంజ్ లో 2025లో యుద్ధం జరుగుతుందా లేదా అనేది చూడాల్సిన విషయం. చూడాలి మరి యుద్ధం జరిగిన తర్వాత పరిణామాలు కావచ్చు. వాళ్ళని మాత్రం అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమంటారు, పార్టీలకు అతీతంగా కూడా మోదీకి సపోర్ట్ చేస్తున్నారు. నేడో రేపు మాత్రం యుద్ధం ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి Telangana Velugu.